Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి. టూ డేస్ అవుతుంది కదా వీడియో షేర్ చేయక. సో టూ డేస్ నేను ఊర్లో లేను, అందుకే వీడియో పెట్టలేకపోయాను. సో మొత్తానికైతే లక్ష్మి రాదు ఒక ఫైవ్ డేస్, వాళ్ళ కూతురు వాళ్ళ మరిదిది పెళ్ళి ఉందన్నమాట, అందుకని అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళింది. సో ఇంకా ఈ రోజు నుంచి ఫుల్ వర్క్ నాకే. టూ డేస్ కాదు వన్ వీక్ అవుతుంది అనుకుంటా మోస్ట్లీ మన ఛానల్లో వీడియోస్ రాక. అలాగే నేను శ్రీశైలం కూడా వెళ్ళేసి వచ్చిన వ్లాగ్స్ అవన్నీ కూడా షూట్ చేశాను. అన్నీ కూడా మీతో వన్ బై వన్ ఈ రోజు నుంచి మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. శ్రీశైలం వెళ్తే తెలుసు కదా సిగ్నల్ ప్రాబ్లం, మనకి ఫోన్ కాల్సే సరిగ్గా రావు, ఇంకా వీడియో ఏం అప్లోడ్ చేస్తాను చెప్పండి. సో అందుకే డిలే అయిపోయింది. ఎప్పుడు కంటిన్యూగా వీడియోస్ పెడదామన్నా ఏదో ఒక ప్రాబ్లంతో వీడియోస్ డిలే చేయాల్సి వస్తుంది అనమాట. సో మార్నింగ్ పని అంతా అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి న్యూట్రిషన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మార్క్యూస్కి గ్రాటిట్యూడ్ తెలియచేసి ఆ తర్వాత మనం తీసుకునే హెల్దీ షేక్ అండ్ ఫ్రెష్ అనమాట. చాలా చాలా బాగుంది. సో నేను తీసుకునే ప్లేస్లో మాత్రం నిజంగా షేక్ అండ్ అఫ్రెష్ తీసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్స్ అయితే తీసుకున్నాను నేను. సో మీకు ఎవరికైనా హెవీ వెయిట్తో మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నా, లేదు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నా, ఎనీ హెల్త్ ఇష్యూ, సో మనకి ఏ హెల్త్ ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ మనకి వెయిట్ వల్లనే వస్తాయండి. సో మనం వెయిట్ కనుక తగ్గినట్లయితే ఆటోమేటిక్గా మన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. సో మనం వెయిట్ తగ్గాలి అంటే మనం చేసేటటువంటి ఫస్ట్ పని ఏంటి అంటే ఇంట్లో ఉంటూ ఫాస్టింగ్ ఉండటం, లేదు అంటే కనుక ఫ్రూట్స్ తినటం, లేదా వెజిటబుల్స్ తినటం, లేదు అంటే కనుక ఓన్లీ రొట్టెలు తినటం, చపాతీలు తినడం, ఇలా మనం చేస్తూ ఉంటాం మోస్ట్లీ. సో కానీ అలా మనం హెల్దీగా వెయిట్ లాస్ అన్నది అవ్వము. వెయిట్ లాస్ అవ్వచ్చేమో కానీ హెల్దీగా అయితే అవ్వము. సో మనం హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి అంటే న్యూట్రిషన్ ఫుడ్ ద్వారా మాత్రమే సాధ్యం. అది కూడా చాలా తక్కువ టైంలో ఎక్కువ హెల్దీ వెయిట్ లాస్ అన్నమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ పైన, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో మీరు ఎక్కడ పడితే అక్కడ తీసుకున్నారు అంటే మాత్రం నో రిజల్ట్స్. మీకంటూ ఒక మంచి కోచ్ ఉండాలి. ఆ కోచ్ గైడెన్సీలోనే మీరు న్యూట్రిషన్ తీసుకుంటేనే మీరు హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా వెయిట్ లాస్ అయితే అవుతారు. సో నా వెయిట్ వచ్చేసి నేను mostly nine kgs nine nine kgs point six grams తగ్గాను, అది కూడా ఫోర్ మంత్స్లో. ఇది ఎప్పుడు ఈ వీడియో షూట్ చేసినప్పటికీ. సో ఇప్పుడు ఇంకా ఎక్కువే తగ్గాను. సో చాలా చాలా హెల్దీగా ఉన్నాను నేనైతే. సో మొన్న శ్రీశైలం వెళ్ళేసి వచ్చిన వ్లాగ్స్లో మీకు తెలుస్తుంది నేను ఎంత హెల్దీగా ఉన్నాను అన్నది. ఆ వీడియోస్ మీకు రేపటి నుంచి రాబోతున్నాయి. సో వీడియోస్ని అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి.
సో క్లిప్స్ మంచాలు అడిగిన వాళ్ళందరూ క్లిప్స్ అడుగుతూ ఉన్నారు. మాకు స్ప్రే స్పేర్గా మాకు క్లిప్స్ కూడా కావాలి, ఎక్స్ట్రా సపరేట్గా కావాలి అని చెప్పేసి. ఎప్పుడు మన దగ్గర క్లిప్స్ ఉంటాయి, మంచాలు ఉంటాయి, కుచ్చుల మిషన్స్ ఉంటాయి. సో కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. చాలామందికి డౌట్స్ అనమాట, ఈ మధ్య మీరు వర్క్ చేయట్లేదు కదా, మీరు వర్క్ చేస్తున్నారని. సో మన దగ్గర ఎప్పుడు మగ్గం వర్క్ చేస్తామండి, బట్ నేను చేయట్లేదు, వర్కర్స్ ఎప్పుడూ ఉంటారు. సో వర్కర్స్తో వేయిస్తున్నాను. అలాగే ఇవి వచ్చేసి మనకి వర్కర్ వేసినటువంటి డిజైన్స్ అన్నమాట, చాలా బాగుంటాయి. సో యాక్చువల్లీ చెప్పాలంటే మనం వేసేదానికన్నా వర్కర్స్ వేసేదానికి ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసేది అదొక్క పని, వేరే పని అంటూ ఏమీ ఉండదు కాబట్టి ఫినిషింగ్ అన్నది నీట్గా ఉంటుంది. మన ఆలోచన ఒక చోట ఉంటుంది, మనం చేసే పని ఒక చోట. అలాగే మనమే వర్క్ చేయాలి, మనమే కస్టమర్ని చూసుకోవాలి, మనమే ఇంట్లో పని చేయాలి, మనమే ఫ్యామిలీని చూసుకోవాలి, మనమే టెన్షన్స్ పడాలి, అన్నీ మనమే చేసేసరికి ఎక్కడో చోట చిన్న మిస్టేక్ అన్నది జరుగుతూ ఉంటుంది. బట్ వర్కర్కి ఏంటంటే వాళ్ళు morning ten to night eight వరకు సె ఒక టైమింగ్ అన్నది సెట్ చేసుకుంటారు, అదే వర్కే అన్నమాట. సో ఆ వర్క్ చేయటం వల్ల వాళ్ళ ఫోకస్ మొత్తం కూడా వర్క్ పైనే ఉంటుంది. సో ఈ బ్లౌజ్ని గుర్తుపట్టారా? ఇది వచ్చేసి మనం కర్నూలులో షాప్ పెట్టినప్పుడు వర్కర్తో వేయించినటువంటి బ్లౌజ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్కి పంపిస్తున్నాను. సో చాలా రోజుల తర్వాత స్టిచ్చింగ్కి ఇచ్చారు ఇది. ఇప్పుడు మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించమని అయితే చెప్పారు, అందుకే పంపిద్దామని చెప్పేసి అన్నింటికి కూడా లైనింగ్లు అలాగే అన్నీ పెట్టి పెట్టేస్తున్నాను. కొం ఒకటి మిస్ అయింది అంటే కనుక లైనింగ్ మిస్ అయినా, లేదంటే బ్లౌజ్కు ఏ మెజర్మెంట్ పెట్టాలో ఆ మెజర్మెంట్ మిస్ అయినా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి నేనే మేనేజ్ చేసుకుంటాను అనమాట ఇవన్నీ కూడా. సో నేను బుక్ చేసినవి నేనే పెట్టేస్తాను, ఎందుకంటే నేను బుక్ చేసినవి వర్కర్స్కి మనము చెప్పినట్లయితే కనుక వాళ్ళకి అర్థం అవ్వదు, వాళ్ళు బుక్ చేసినవి నేను చేసినట్లయితే నాకు అర్థం అవ్వదు. సో అందుకని చెప్పేసి ఇక్కడ అన్ని లైనింగ్లు అవన్నీ కూడా కట్ చేసి పెట్టేద్దామని చెప్పేసి పెడుతూ ఉన్నాను. సో ఇవన్నీ కట్ చేసేసి టైలర్కి ఒక్కసారి మాస్టర్కి ఎక్స్ప్లెయిన్ చేశానంటే కనుక తను హ్యాపీగా మనం చెప్పింది చెప్పినట్టుగా మనకి ఫినిషింగ్ ఇస్తారు కాబట్టి కస్టమర్కి సేమ్ మనం ఏదైతే చెప్పింటామో అదే విధంగా మనం ఇచ్చేసేయచ్చు అనమాట. వర్క్ బ్లౌజ్ అయితే ఏది డిస్టర్బెన్స్ అయితే ఉండదు. సో కొన్ని బ్లౌజెస్కి వచ్చేసి కస్టమర్సే లైనింగ్స్ తెచ్చిస్తూ ఉంటారు, కొంతమంది వచ్చేసి తెచ్చిస్తూ ఉండరు అనమాట. సో అలాంటి వాళ్ళకి మనం కట్ చేసి ఇచ్చేది ఉంటుంది. అలాగే చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే నార్మల్ బ్లౌజ్కి, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి, హై నెక్ బ్లౌజెస్కి లైనింగ్ క్లాత్ ఎంత పడుతుంది అని చెప్పేసి డౌట్స్ క్లి అడుగుతూ ఉంటారనమాట. సో నార్మల్ బ్లౌజ్కైనా అలాగే బోట్ నె బ్లౌ బోట్ నెక్ బ్లౌజ్కి అలాగే ప్రిన్స్ కట్ బ్లౌజ్కి వచ్చేసి కొంచెం ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే అది హై నెక్ వస్తుంది కదా, హై నెక్ వచ్చేసి కొంచెం ఎక్కువ పడుతుంది. నార్మల్ బ్లౌజ్కి అయితే కనుక వన్ మీటర్ సరిపోతుంది. సో హై నెక్ బ్లౌజెస్కి ఒకరొకరి కటింగ్ని బట్టి వన్ మీటర్లోనే అడ్జస్ట్ చేస్తారు, ఇంకొందరు వచ్చేసి వన్ మీటర్లో అడ్జస్ట్ చేయరనమాట. నాకు కొంచెం ఎక్కువ కావాలి అని చెప్పేసి అడుగుతుంటారు. సో అది కూడా టైలర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కొక్క టైలర్ ఎక్కువ తీసుకుంటారు, ఒక్కొక్క టైలర్ తక్కువ తీసుకుంటారు. సో ఇంకా షాప్లో పని అంతా అప్పచెప్పేసుకొని మార్నింగ్ వచ్చేసి నేను ఫుడ్ గురించి ఈరోజు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అయితే ఉండింది, అందుకని చెప్పేసి కర్నూలుకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానా, సో ఈవినింగ్ కూడా ఇక్కడ ఫ్రెష్ అండ్ షేక్ ఇస్తారనమాట. ఎందుకంటే మనం మధ్యాహ్నం లంచ్ చేసి కూర్చొని ఉంటాం కదా, ఇంకా మనకి డిన్నర్ షేక్ అనమాట ఇది. సో మనకి ఈ టూ కాయిన్స్లో ఒక కాయిన్ ఇస్తే ఫ్రెష్ ఇస్తారు, ఇంకో కాయిన్ ఇస్తేనేమో షేక్ ఇస్తారు. సో కాబట్టి నేను మీకు ఇందాక కాయిన్స్ చూపించాను. ఈరోజు మాకు ఉండే ప్రోగ్రామ్ ఏమిటంటే ఒబిసిటీ. ఈ ఒబిసిటీ అనేది చాలా ఎక్కువైపోయింది. మీరు కనుక గమనిస్తే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒకసారి అలా మీ పక్కన వెళ్ళే వాళ్ళని చూడండి, పది మందిలో మోస్ట్లీ ఎనిమిది మంది లావు వాళ్ళే కనిపిస్తారు మనకి, సన్న వాళ్ళు చాలా తక్కువ కనిపిస్తారు. ఎందుకంటే మనం తినే ఫుడ్లో మనకు కావాల్సినటువంటి పోషకాహారం లేక మన బాడీ అన్నది ఒబెసిటీ లెవెల్లోకి వెళ్ళిపోతూ ఉందన్నమాట. సో నేను కూడా ఒబెసిటీ లెవెల్ ఫోర్ నుంచి ఇప్పుడు వన్కి వచ్చేసాను. ఇంకా నేను ఒక టెన్ కేజెస్ కనుక వెయిట్ లాస్ అయ్యాను అంటే నా ఐడియల్ వెయిట్కి నేను వచ్చినట్టునే. సో అప్పుడు నేను హెల్తీగా ఉన్నట్టు. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను హెల్తీగానే ఉన్నాను. ఇంకా నా ఐడియల్ వెయిట్కి వస్తే నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావన్నమాట. సో అలా ఉండాలంటే మనం మెయింటైన్ చేసుకోవాలి. సో మనం హైట్ సారీ వెయిట్ తగ్గిన తర్వాత చాలామందికి ఉండే ఒక భ్రమ ఏమిటి అంటే, ఒక్కసారి మనము వెయిట్ లాస్ అయిన తర్వాత ఈ ఫుడ్ ఆపేస్తే లావ్ అయిపోతాము అనే ఒక భ్రమ ఉంది. సో ఆ లావ్ అవ్వకుండా మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది ఈ ప్రోగ్రామ్ అనమాట. సో ఆ ప్రోగ్రాంలో నాకు మంచి క్లారిటీ వచ్చింది ఏంటి అంటే, మనము ఐడల్ వెయిట్కి వచ్చిన తర్వాత ఎలా మేనేజ్ చేసుకోవాలన్నది నాకు బాగా క్లారిటీ వచ్చింది. సో అవన్నీ మీరు తెలుసుకోవాలి అంటే, మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు హెల్తీ వెయిట్ లాస్ అవ్వచ్చు. సో నేను అక్క కలిసి ఇంకొక మేడం వాళ్ళ దగ్గరికి వచ్చామన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, సో బేతంచెర్లకు వెళ్ళే ముందు. సో ఇది ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.